పాడైపోయిన ఏ స్థితినైనా కానీ పునరుద్ధరింప చేయగల దేవుడు, ఏదైనా చేయగలవాడు, ఏదైనా మార్చగలవాడు. నా జీవితంలో ఇప్పుడు రాలిపోయినవని చెప్పి చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా నన్ను చూసి హేళనగా మాట్లాడినా, ఈరోజు నేను కోల్పోయిన దాన్ని చూసి అందరూ నన్ను చూసి హేళనగా మాట్లాడినా, ఒక రోజు వస్తుంది నేను కోల్పోయినవన్నీ కూడా దేవుడు తిరిగిస్తాడని యోబు ఏ విధంగా అయితే కనుక విశ్వాసంతో సాగాడు, యోబు ఏ విధంగా అయితే విశ్వాసంతో ప్రభు కొరకు కనిపెట్టాడో, యోసేపు ఏ విధంగా అయితే కనుక తన జీవితంలో కోల్పోయిన వాటన్నిటిని బట్టి విశ్వాసంతో కనిపెట్టాడో, మనం కూడా ఆ విధంగా కనిపెడితే వాళ్ళకి చేసిన గొప్ప దేవుడు మనకు కూడా చేయగల దేవుడు. నీ జీవితంలో ఏం కోల్పోయినా సమస్తాన్ని కూడా తిరిగి పునరుద్ధరింప చేయగల దేవుడు. నువ్వు ఆరోగ్యాన్ని కోల్పోయావా, ఆత్మీయను కోల్పోయావా, సంతోషాన్ని కోల్పోయావా, ఆనందాన్ని కోల్పోయావా, ఆత్మీయ ప్రేమను కోల్పోయావా, నీ జీవితంలో ఆర్థికంగా చిదిగిపోయావా, నీ జీవితాన్ని దేవుడు తిరిగి పునరుద్ధరింప చేయగలవాడు. ఆయనలో నువ్వు స్థిరంగా నిలిచినట్లయితే, దేవుని సన్నిధంగా పశ్చాత్తాప